హే గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? So welcome back to our channel Bhagiakky vlogs. So చాలా రోజులైంది వీడియో పెట్టక. సో ఈరోజు అయితే జాతర అంటే వెంకటగిరి జాతర రోజు మమ్మీ వాళ్ళ ఇంట్లో ఎలా జరిగిందని చూపిస్తున్నాను. సో ఫస్ట్ అయితే ఇలా అమ్మవారికి ఆ రోజైతే మేము జాతరకు వెళ్ళలేకపోయాము due to some reason. So mummy అయితే ఇంట్లోనే పెట్టుకుంటున్నారనమాట అమ్మవారికి, పోలేరమ్మకి. అండ్ ఇంట్లో వెరైటీస్ అన్నీ చేస్తూ ఉన్నారు. అండ్ మీకు తర్వాత చూపిస్తా ఇంకా క్లారిటీగా. అండ్ నేనైతే ఈ డ్రెస్ వేసుకున్నాను అనమాట. సో యాక్చువల్గా ఈ ఇది శారీ అనమాట, నేను డ్రెస్ లాగా కుట్టించుకున్నా. అండ్ అది ఎప్పుడో మా తమ్ముడు రక్షాబంధన్కి గిఫ్ట్ ఇచ్చిన శారీ నేను ఇప్పుడు కుట్టించుకున్నాను అనమాట డ్రెస్ లాగా. అండ్ ఇక్కడైతే మా మమ్మీ మామిడాకులు అన్నీ తెచ్చి అక్కడ అమ్మవారు అంటే పోలేరమ్మని పూజించుకోవడానికైతే అంతా రెడీ అయితే చేసేస్తూ ఉన్నారు. ఇంకా మేమైతే ఇంకా చేసిన ప్రసాదాలు ఉంటాయి కదా, సో అవన్నీ అయితే పెట్టుకుంటున్నాము. అండ్ మీలో ఎంతమందికి తెలుసు వెంకటగిరి జాతర అండ్ ఎంతమంది వెళ్ళారు అనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఇంకా పాయసం, కుడుములు, పప్పు అండ్ చికెన్, ఇంకా వడలు అవన్నీ చేశారనమాట. అంటే మునగాకు ఇవన్నీ అమ్మ పోలేరమ్మకి ఇష్టం అనమాట. సో చేశారు మమ్మీ అయితే. అండ్ ఇంకా పోలేరమ్మకి ఆ రోజు చీర చీర తాంబూలం అవన్నీ కూడా పెట్టారు. సో ఇంకా పూజ స్టార్ట్ చేసే ముందు మమ్మీ అయితే ఇంకా ప్రసాదాలు చేశారు కదా, సో ప్రసాదాలు చేసిన వాటన్నిటి మీద పసుపు నీళ్ళు అండ్ ఇంకా అందరి మీద పసుపు నీళ్ళు అయితే చల్లేస్తున్నారు. అండ్ ఇంకా పూజ అయితే స్టార్ట్ అయిపోతుంది. సో వెంకటగిరి జాతర అనేది చాలా ఫేమస్, మీ అందరికీ తెలిసిందే. అండ్ మేము ఆ రోజు వెళ్ళలేకపోయాం కాబట్టి ఇంట్లోనే, ఒకవేళ వెళ్ళినా వెళ్ళకపోయినా ఇంట్లో ఇట్లా చేసుకోవాలన్నమాట. సో ఆ రిచువల్స్ ఫాలో అయ్యే వాళ్ళైతే ఖచ్చితంగా ఇలా చేసుకుంటారు. అండ్ అక్కడ దీపాలు చూసారా, కుడుములు చేసింది కదా మమ్మీ, ఆ కుడుముల్లో దీపాలు అయితే వెలిగించారనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే సాంబ్రాణి, సాంబ్రాణి అయితే చాలా ఇంపార్టెంట్ పోలేరమ్మకి, సాంబ్రాణి ఖచ్చితంగా వేయాల్సిందే. అండ్ నేను అక్కడ ఎందుకు నవ్వానో కూడా తెలియట్లేదు, సో గుర్తునుంటే మీకు ఖచ్చితంగా చెప్పుండేదాన్ని. అండ్ నేనైతే వీడియోస్ పెట్టక కనీసం షార్ట్ వీడియోస్ కూడా పెట్టట్లేదు. అండ్ ఇంట్లో ఏమన్నా వంట చేసినా మామూలుగా అయితే వీడియో తీసి పెట్టేదాన్ని. సో పెట్టాలనిపించట్లేదు, ఏమో ఇంట్రెస్ట్ రావట్లేదు, ఎందుకో కూడా తెలియదు. సో ఇప్పటి నుంచి అయితే వీడియోస్ అన్నీ పెడదాం అనుకుంటున్నాను కంటిన్యూగా. అండ్ మన ఛానల్ని అయితే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. సో వాళ్ళకైతే thank you thank you thank you so much. So subscribe అయితే చేసుకుంటున్నారు కానీ వాచ్ టైం అయితే రావట్లేదు అనమాట. సో వాచ్ టైం కూడా దేవుడి దయ వల్ల తొందరగా వచ్చేయాలి. అండ్ ఇక్కడైతే కొబ్బరికాయలు ఇంకా మమ్మీ ఒక ఐదో ఏమో తీసి పెట్టారు. సో మేమంతా కొట్టేసామన్నమాట. అండ్ సో యా, ఇక్కడ నుంచి vlog continue అవుతుంది చూడండి. సో ఇంకా లాస్ట్లో అయితే మా డాడీ కూడా కొబ్బరికాయ కొట్టేశారనమాట. అండ్ ఆ రోజు అయితే మా చెల్లి కూడా ఉంది ఇంట్లో. సో మా చెల్లితో పాటు వాళ్ళ హస్బెండ్ కూడా ఉన్నారనమాట, మా మరిది. అండ్ ఇప్పుడు వస్తుంది చూడండి మా చెల్లి. మా చెల్లి ఓవర్ యాక్షన్ అయితే తట్టుకోలేము. సో వీడియో ఆన్ చేసుకుందంటే ఇట్లా ఓవర్ యాక్షన్స్ చేస్తూ ఉంటుంది. సో అది మేము చూసి భరించాలి. అండ్ మేము చూసి కాకుండా ఇంకా మీ వీడియో పెడుతున్నాను కాబట్టి వ్లాగ్లో, సో మీరు కూడా చూసి భరించాలన్నమాట. అండ్ ఐషు మా మామ కూతురు అనమాట వచ్చింది. సో ఇక్కడైతే ఇంకా నేనే లాస్ట్లో నేనే కొబ్బరికాయ కొడుతున్నాను. సో లాస్ట్కి సో ఇంకా అంతే గాయస్, పూజ అయితే అయిపోయింది. ఇంకా హారతి చేసిన తర్వాత అందరూ బయటికి వెళ్ళాలన్నమాట. అంటే హారతి మనం ఏవైతే ప్రసాదాలు అవన్నీ పెట్టున్నామో అది అమ్మవారు స్వీకరిస్తానా స్వీకరిస్తారని అర్థం అనమాట. ఇక్కడ ప్రసాదాలన్నీ కూడా అన్నీ మనం ఏమైతే అక్కడ పెట్టామో ఇస్తరాకులు అవన్నీ కలిపేస్తారనమాట. సో వడలు, చికెను, పాయసం, ముద్దపప్పు, నెయ్యి కూడా వేస్తారు. సో అవన్నీ వేసి ఇంకా తినడమే అనమాట కలిపి.
మ్యాక్స్ మ్యాక్సోడా చూడే పెత్తరా.
అంతే గాయస్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.